Hello, welcome back to my channel odisha lo mi Telangana pilla. ఈరోజు నేను ఉగాది కాబట్టి అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు ఉగాది పచ్చడి ఎలా చేయాలో చేసి చూపిస్తా చూడండి.
చాలా తక్కువ టైంలో నేను 1000 సబ్స్క్రైబర్స్కి రీచ్ అయిపోయాను అనమాట. ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much. నా ఛానల్ని ఇలాగే సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. టైం కుదరట్లేదు, రోజుకైనా వీక్ అయినా ఒకసారి అప్లోడ్ చేద్దామంటే మా బాబు ఉన్నాడు కదా, అసలే కుదరదు, చాలా మొండి. సో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఉగాది పచ్చడి ఎలా చేసుకుందామో చూసుకుందాం దండి. కమ్. మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనమాట, మామిడికాయ, వేపపూత. మనకి ఎన్ని ఫ్రూట్స్ నచ్చితే అన్ని ఫ్రూట్స్ వేసి, వేపపూత, ఇంకా కొంచెం బెల్లం తీసుకోండి, కొంచెం కారం, కొంచెం ఉప్పు, చింతపండు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక మన మెయిన్ ఇంగ్రీడియంట్ మామిడికాయ అనమాట. ఒక మామిడికాయ తీసుకొని సరిపోతుంది. మస్తు పుల్లగా ఉన్నాయి, నేను తిన్నప్పుడు చాలా పులుపు అయిపోయింది నోరంతా. నేను ఒక మామిడికాయ అంతా కట్ చేసేసుకున్నా. అండ్ ఇవన్నీ మనకు నచ్చినన్ని ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చు. నాకు నచ్చినవన్నీ ఫ్రూట్స్ వేసుకున్నాను. ఈ వేపపూత కూడా వేసేసుకోవాలి. నాకు ఈ దానిమ్మ పండు బాగా ఇష్టం కాబట్టి దానిమ్మ పండు కూడా యాడ్ చేసుకున్నా. బెల్లం తురుముకొని నానబెట్టుకొని వేసుకోండి, కరగదు. ఈ అరటి పండ్లన్నీ కట్ చేసుకోవాలి. నేను చూపించలేదు కానీ నేను తురుముకొని నానబెట్టుకొని వేసుకున్నాను అనమాట. ఇగో ఇట్లా అరటి పళ్ళన్నీ కట్ చేసుకోండి. కొంతమంది అయితే పిసికేస్తారు, పిసికినా బాగానే ఉంటుంది, కట్ చేసుకున్నా బాగానే ఉంటుంది, అది మీ ఇష్టము. ఇలా కట్ చేసేసుకోవాలి. సింపుల్గా అయిపోవాలంటే అన్ని ఫ్రూట్స్ వేసుకొని అన్నీ కొంచెం కొంచెం వేసేసుకుంటే సరిపోద్ది. బెల్లం తురుముకున్నా అండి. తురుముకొని దాంట్లో సరిపోయినన్ని వాటర్ వేసుకోవాలి. నేను బెల్లం ఎందులో నానబెట్టుకున్నానో ఆ వాటర్ మిగిలినవి వేసాను. చింతపండు గుజ్జు ఉంటుంది కదా, దాన్ని బాగా పిసికేసుకొని కొంచెం వేయండి, ఎందుకంటే మనకి మామిడికాయ పులుపు ఉంటుంది, మళ్ళీ చింతపండు కూడా పులుపే ఉంటుంది. ఇది కొత్త చింతపండు అనమాట, చాలా పులుపు ఉంటుంది. సో నేను కొంచెమే పిండుకొని వేసుకున్నా. కారము, ఇది గొడ్డు కారం అంటే నాకు తెలియక నేను ఒక స్పూన్నర వేసేసిన. దాని తర్వాత అదిరిపోయింది మాకు కారము. అండ్ ఇదిగోండి ఉప్పు కొంచెం వేయాలి, సరిపోయినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. వీటిని ఫ్రూట్స్ తోటి ఒకసారి కలిపేసుకొని దాని తర్వాత వాటర్ యాడ్ చేసుకోండి, దాని టేస్ట్ బాగా వస్తుంది. ఇందులో కొంచెం బెల్లం నీళ్ళు యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. చేయితో కన్నా గంటితో కలుపుకుంటే కొంచెం స్టైల్గా ఉంటుందని గంటితో కలిపిన, బట్ చేయితో కలుపుకుంటేనే చాలా బాగా వస్తుంది. మీకు కావాలంటే అరటి పళ్ళని కొంచెం పిసికినట్టు చేసుకోవచ్చు, లేదంటే అట్లా ముక్కలు ముక్కల్లాగానే ఉంచుకోవచ్చు. మా ఇంట్లో ఎవరికి అట్లా ఇష్టం ఉండదు. ఇదిగోండి లాస్ట్కి తయారైపోయింది. దేవుడికి పెట్టిన తర్వాత మనం టేస్ట్ చూసేయడమే. ఓ తిప్పేస్తున్నా ఎందుకంటే బాగా కనబడాలనేసి. ఇదిగోండి ఫైనల్గా మా అవుట్పుట్ అయితే ఇది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నా. నైవేద్యం పెట్టిన తర్వాత చూస్తా. ఏంటి గిన్నెల్లో పెట్టట్లేదు గ్లాసులో పెడుతుంది అనుకోవద్దు. గ్లాస్లో అయితే తాగేయచ్చు కదా అనేసి డైరెక్ట్ గ్లాస్ తోటే పెట్టేసిన. ఏదైనా మేము గ్లాసులోనైనా గ్లాస్ గిన్నెల్లో అయినా పెడతామన్నమాట, ఆ నైవేద్యం కానీ తీర్థం కానీ. సో ఇలా పెట్టేసిన. ఇదిగో నేను ఫైనల్గా పెట్టేసి దండం పెట్టుకోవడమే.
వేప పూత, మామిడికాయలు, మామిడి చెట్లు అన్నీ పెట్టాను అనమాట. అక్కడ ఒక చిన్న సన్ని ఉంది. సన్ని మీ ఇంట్లో ఎవరెవరు దేవుడి మూల పెడతారో చెప్పండి, మేమైతే పెడతాము. ఫైనల్గా మా దేవుడు మూలన పెట్టేసామన్నమాట. అవుట్పుట్ ఎలా వస్తుందో చూద్దాం.
చూసారు కదా ఉగాది పచ్చడి ఎలా తయారు చేశానో. మళ్ళీ మీ అందరికీ శ్రీ క్రోధినామ ఉగాది శుభాకాంక్షలు. సో మీరందరూ ఉగాది చాలా హ్యాపీగా చేసుకోవాలని నేను కోరుకుంటూ ఇప్పుడు నేను ఉగాది పచ్చడి చేశాను కదా, టేస్ట్ చూసేద్దాం రండి.
ఎప్పుడు వీడియో చేద్దామన్నా మా ఇంట్లో ఫుల్ సౌండ్లు గొడవలు అవుతూ ఉంటాయన్నమాట. మా బాబు అయితే ఊరికనే కార్టూన్ పెట్టమంటాడు, అవన్నీ అవుతాయి. సో మీరు బ్యాక్గ్రౌండ్ సౌండ్ని కొంచెం స్కిప్ చేయండి. ఇదిగోండి ఫైనల్గా నేను తింటున్నా. ఫస్ట్ తిందామనేసి బనానా తీసుకున్నాను అనమాట. బట్ కారం అయితే చెప్పాను కదా గొడ్డు కారం వేసాను అనేసి, బాగుంది కానీ ఫుల్ కారంగా ఉంది. ఇంకొంచెం నేను బెల్లం యాడ్ చేయాలి అసలు ఆ కారం తగ్గించుకోవడానికి. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీరు ఎంతమంది ఇలా చేసుకుంటారు? ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా చేసుకుంటారు అనమాట. మా ఇంటికాడైతే నేను ఇట్లనే ఫ్రూట్స్ కట్ చేసి చేస్తా, పచ్చడిలాగా మిక్సీ పట్టను, అది అస్సలు నాకు ఇష్టం ఉండదు. బట్ ఇట్లా చేస్తే అంత టేస్ట్ బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తే చెప్పండి. నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరు నా ఛానల్ సబ్స్క్రైబ్ అయినందుకు thanks.